అందరికీ భోగి శుభాకాంక్షలు. వైఎస్ఆర్సీపీ మహిళా నాయకురాలు శ్యామల మాట్లాడుతూ రెడ్ బుక్ రాజ్యాంగం రాష్ట్రంలో నడుస్తుంది, రెడ్ బుక్ని భోగిలో వేసి కాల్చండి అని చెప్పేసి వ్యంగ్యంగా మాట్లాడుతూ ఉంది. ఆమెకు మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఈరోజు రాష్ట్రంలో అరెస్ట్ అయిన ఆర్థిక నేరగాళ్లు తప్ప మీ వైసీపీ నుంచి ఏ ఒక్కరూ నిజాయితీ మంత్రుడిని అరెస్ట్ చేయలేదని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నాం. పిన్నెల్లి రామకృష్ణ ఎవరు? ఆర్థిక నేరగాడు, అనేకమైన కాన్స్టిట్యున్సీలో గొడవలు చేసి ఎంతో మందిని దౌర్జన్యంగా ఇబ్బందులు పెట్టినవాడు. పేర్ని నాని, కొడాలి నాని, ఈ విధంగా చెప్పుకుంటూ పోతే మీ వైఎస్ఆర్సీపీలో ఎంతోమంది ఉగ్రవాదులు ఈరోజు రెడ్ బుక్ ద్వారా వాళ్ళు గతంలో 5 ఏళ్ళు అడ్డం పెట్టుకొని చేసిన పాపాలన్నింటిని కూడా ఈరోజు అనుభవిస్తూ ఉన్నారు. కానీ రెడ్ బుక్ వల్ల ఏ సామాన్యుడికి కావచ్చు, వైసీపీలో నిజాయితీగా ఉన్న వాళ్ళకి ఎవరు కూడా అన్యాయం జరగలేదు. ఈరోజు రాష్ట్రంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి రాజ్యాంగం నడుస్తూ ఉంది. హ్యాపీగా మనశ్శాంతిగా ప్రజలు ఎవరి పని వాళ్ళు చేసుకుంటూ ఉన్నారు. శ్యామల.